మేడం మనము ఇక్కడ బతుకు తిరిగి వచ్చినాం, మా ఫ్యామిలీతో వచ్చేసినాం.
హ్మ్. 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 హ్మ్.
వచ్చినాక తర్వాత ఇక్కడ ఒకటి చిన్న చిన్న పనులు ఏడ దొరుకుతాడా పోతాన్నాం.
హ్మ్. ఏం చేస్తూ ఉంటారు మీరు?
మేస్త్రి మేడం.
మేస్త్రి పని. హ్మ్.
అవును మేడం. తర్వాత ఒక చిన్న పల్లెటూరు సిటీకి వచ్చినాం.
హ్మ్.
సిటీకి తర్వాత మా భార్య నేను వచ్చి పని చేసుకుంటా పోతాన్నాం మేడం.
హ్మ్. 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 హ్మ్.
పోతా పోతా ఒక మేస్త్రి, పెద్ద మేస్త్రి, ఒరే నువ్వు బాగా పని చేస్తున్నావు, నీకు పని డబ్బులు ఎక్కువ ఇప్పిస్తా, నువ్వు పని బాగా చేస్తున్నావు అని పిలుచుకుని పోయి ఒక ఫ్యామిలీగా రెండు మూడు రోజులు అక్కడ పని చేసిన.
హ్మ్. హ్మ్. హ్మ్.
పని చేసిన తర్వాత మా భార్య నేను ఒక అపార్ట్మెంట్ మాదిరి బిల్డింగ్ మాదిరి ఇచ్చినాడు మేడం.
హ్మ్.
ఆ బిల్డింగ్లోనే మా భార్య భర్త చేసుకుంటా నేను ఉన్నాం సార్ మేడం.
హ్మ్.
తర్వాత అట్నే కంటిన్యూగా చేసుకుంటా రేయి పగులు వచ్చా పోతా ఒక మేస్త్రి, ఒరే నీకు ఒక బిల్డింగ్ పెద్దది ఇస్తా, అక్కడనే ఉండండి మీరు అని అంటా చెప్తా మేడం ఉన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత నేను ఇంటికి పోకుండా ఎప్పుడో మధ్యలో ఇంటికి పోతాను నేను మేడం.
హ్మ్.
ఇంటికి పోతా పోతా ఒకరోజు ఎందుకు ఇట పక్కన వాళ్ళు వాళ్ళు వీళ్ళు చెప్తాన్నారు మేడం, ఇట పో ఇట ఒరే ఇట ఎవరో అట అనుకుంటున్నారు, సమస్య వస్తుంది, రెండు జాగ్రత్తగా ఉండండి మీరు అని చెప్పినాడు మేడం.
హ్మ్. ఏమనుకుంటున్నారు? ఏం సమస్య వస్తుంది?
అంటే మీ భార్య తల తర్వాత ఎవరో ఇట అనుకుంటున్నారు, మాకు చెవులలో పక్కన వాళ్ళు వీళ్ళు చెప్తున్నారు
ఓహ్! మీ భార్య గురించి తప్పుగా మీ పక్కింటోళ్ళు వాళ్ళు వీళ్ళు చెప్పారు. ఆ!
చెప్పినారు మేడం. అంటే నేను అంతగా నేను మా భార్య మంచిదిరా, అట అది కాదు, నాకు తెలుసు కదా అని నేను అనుకొని మనసులో పోతాను నేను మేడం.
హ్మ్. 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 హ్మ్.
అట ఒకరోజు మేస్త్రి, ఒరే నేను భోజనానికి పోయేస్తా ఇంటికి, నువ్వు ఇన్నే చూసుకుంటాండురా అని చెప్పి వచ్చినాడు మేడం.
హ్మ్. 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 హ్మ్.
అట డైలీ వచ్చా పోతా వచ్చా పోతా నాకు ఇట అందరూ అనుకుంటున్నారు కదా అనుమానం వచ్చి ఒకరోజు క్రికెట్లోంచి చూసినా మేడం.
హ్మ్. హ్మ్.
మేస్త్రి మా వైఫ్ ఇద్దరు ఉండారు మేడం.
ఆ!
సర్లే అని చూసి మళ్ళా గమనించి ఎన్నికి పోయినా మేడం. మళ్ళా అట్నే మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ వచ్చినా మేడం.
హ్మ్.
మళ్ళీ వచ్చినాక వెలికి పోయినా వచ్చినా మేడం.
కాదమ్మా చూసి నువ్వు వెనక్కెళ్ళిపోయావా? యాక్చువల్‌గా నీకు కోపం రావాలి కదా! ఎళ్లి నాలుగు పీకేంత.
వచ్చినా వచ్చినాక మళ్ళీ చూస్తామని నాకు డౌట్ వచ్చి వచ్చినాక డీటెయిల్గా హ్యాండోల్గా పట్టుకున్నా మేడం.
ఆ! ఓకే.
సెకండ్ ఛాన్స్ ఇచ్చి రెండోసారి
హ్మ్. సెకండ్ ఛాన్స్ ఇచ్చి పట్టుకున్నారు. హ్మ్.
ఫస్ట్ సారి పట్టుకుంటే ఏమని అనుకుంటారో అని నేను మళ్ళీ పోయినా.
హ్మ్.
రెండోసారి దొరికినారు.
హుహు.
రెండోసారి దొరికినప్పుడు పట్టుకున్నా.
హ్మ్.
మా భార్య గడిచిన, ఏంటి పనులు నువ్వు చేసేది, నీకు బాగా చూసుకోవడం లేదా చేయడం లేదా,
హ్మ్. హ్మ్.
అరిసినావా పీకినావా?
కొట్టినా మేడం.
హ్మ్.
ఒకేటి కొడితే అరిచింది.
హ్మ్.
హ్మ్.
అరిచేలాగును ఎందుకు కొడుతున్నా, నాకు ఏం చేత చేత కానీ అది ఇది అని
హ్మ్.
ఓర్ని నిన్నంది నువ్వు చేతకానోడని.
రివర్స్ అయిందా మీ ఆవిడే నీ మీద?
మా భార్య నాకు రివర్స్ అయింది మేడం.
మీ మేస్త్రి ఏమన్నాడు?
మా మేస్త్రి చూసి గమ్మున ఉండిపోయినాడు మేడం, ఏమనలేదు.
వాడిని ఏం అనలేదా నువ్వు? వాడిని అనే ధైర్యం సరిపోలేదా?
నాకు ఇంకా ధైర్యం సార్ లేదు మేడం. సార్
మేస్త్రి ఉన్నవాడు.
మీ ఆవిడ ఎప్పుడైనా మీ ఆవిడ ఎప్పుడైనా నీ గురించి ఈ కంప్లైంట్స్ ఇంతకు ముందు ఎప్పుడైనా పెళ్ళైన కొత్తలో, ఆ తర్వాతలో నువ్వు ఇలాంటి వాడు అలాంటి వాడు డబ్బులు ఇవ్వట్లేదు అది ఇది ఏవైతే ఇక్కడ రెడ్ హ్యాండెడ్గా దొరికిందో అన్నటువంటి మాటలు ఇంతకు ముందు ఎప్పుడైనా అందా?
ఏమో అనలేదు సార్, అప్పుడు ఏమనలే.
అప్పుడు అనలే.
పెళ్ళయి ఎన్ని సంవత్సరాలు అయిందండి?
నాకు పెళ్ళి సం ఇరవై సంవత్సరాలు అయింది, ఇద్దరు పిల్లలు మేడం.
ఇరవై సంవత్సరాలు. పిల్లలు ఉన్నారా?
ఇరవై సంవత్సరాలు.
వాళ్ళు ఎక్కడ ఉంటారు?
నాకన్నీ ఉంటారు మేడం.
మరి వాళ్ళకి తెలియదా ఈవిడ బాగోతం అంతా?
Twenty years of marriage.
పిల్లలు ఆల్రెడీ పదిహేను ఏళ్ళు పద్నాలుగేళ్ళు ఉంటాయి కదా సుమారుగా.
ఉంటాయి మేడం.
మరి వాళ్ళకి తెలియదా ఈవిడ ఏం చేస్తుంది నువ్వు వెళ్ళినాక అని? పిల్లలు ఉండరు. పిల్లలు లేని టైంలో ఈవిడ ఈ పనులన్నీ చేస్తుంది.
పిల్లలు ఈ టైం చేసి
ఇంతకు ముందుకి ఎప్పుడైనా ఈవిడికి చరిత్ర ఉందా? ఇదే మొదటిసారా ఇటువంటి క్యారెక్టర్?
ఇదే మొదటిసారి సార్
ఇదే మొదటిసారా నీకు తెలిసి?
నాకు తెలిసి.
అది చుట్టుపక్కల వాళ్ళు చెప్పడం వల్ల.
ఇరవై ఏళ్ల కాపురం మళ్ళీ అలా ఇలా ఆవిడ చేయడం జరిగింది.
నమ్మక ద్రోహం ఒక రకంగా.
ఆ!
ఆ అబ్బాయి పొద్దుటెళ్ళి సాయంత్రం దాకా ఎక్కడో మేస్త్రీలు చెప్పిన పనులు చేస్తుంటే ఈవిడ ఇంట్లో ఈ పనులు చేస్తూ కూర్చుంది.
ఆ!
తర్వాత ఏమైంది? ఇంకా
తర్వాత ఏమంటుంది ఆవిడ?
తర్వాత నేను పోయి కొట్టడం లేచిపోతే ఇట ఇట సంగతి, నువ్వు సాగడం లేదు, నువ్వు తాగుబోతూ, నేను డబ్బులు ఇవ్వడం లేదు, చేయలేదు, పిల్లలకు చూసుకోవడం లేదు,
ఆ! ఆ! హ్మ్.
సారీ సారీ చెప్పకపోగా ఇదో రివర్స్
అది ఇది అని రివర్స్ అయింది మేడం.
రివర్స్ అంటుంది. ఆ! ఇంతకు మీరేమనుకో మీరేం కావాలనుకుంటున్నారు మీ ఆవిడ మీ ఆవిడ నుంచి?
నేను అడిగిన చేసిన కాడికి చేసినా కూడా చాలు, నువ్వు మానుకో, నీకు నేను దగ్గర పెట్టి నీకు ఇంట్లోకి పిల్లలకు అన్నీ ఏం కావాలో సరుకులు
ఆ! ఆ! ఆ!
అతను క్షమించడానికి రెడీ అయిపోయాడు.
సలహా నీకు అన్నీ తెచ్చి పెడతా అని ఇసిపెట్టినా మేడం.
కర్మ, ఇంకా వేరే ఆప్షన్ లేదు.
హ్మ్.
సర్లే అని నాకు మేస్త్రి ఉన్నాడు, నువ్వు ఎవరు చెప్పేది అని లేచింది మేడం.
అమ్మ, మీ మేస్త్రికి ఎవరు లేరా? పెళ్ళం పిల్లలు ఉన్నారు.
వాళ్ళకు ఉండారు మేడం. ఉన్నారు సార్.
ఆవిడకి తెలుసా ఈ కథ అంతా?
తెలుదు సార్,
తెలీదా?
తెలి తెలియనివ్వరు కూడా.
తెలియదు.
సో తెలియనివ్వకుండా ఈవిడతో నడిపిస్తుంది కానీ ఈవిడ అతన్ని చూసుకుని విర్రవీగుతుంది ఈవిడ.
మేస్త్రి ఆ టైంలో ఉంటే నీకు సంబంధం లేదు, నువ్వు ఇసిపెట్టి పో అది ఇది అని అంటే అంటే నాకు కోపం వచ్చి మా భార్య మీదకి లేచి కొట్టడం పోయినా సార్. నా మీదకి రివర్స్ అయినారు వీళ్ళు కలిపి.
వాళ్ళిద్దరూ కలిపి. ఇదంతా జరిగి ఎంతకాలం అయింది సుమారుగా?
అంటే దాదాపు టూ టూ ఇయర్స్ ఉంటుంది.
టూ టూ రెండు మూడు నెలలు అయింది. మరి రెండు మూడు నెలలు బట్టి తర్వాత జరిగిన కథ ఏంటి?
ఇంకా తర్వాత కూడా వీళ్ళు కంటిన్యూ అవుతున్నారా? అప్పటి నుంచి ఆగిపోయారా?
కంటిన్యూ అవుతుంది మేడం.
అవుతానే ఉంది.
మరిప్పుడు మీరేం కోరుకుంటున్నారు మీ ఆవిడ నుంచి? ఇంకా ఆవిడ మీతో ఉండాలి, అవన్నీ రిలేషన్స్ వదలాలి అని చెప్పేసి మీరు హ్మ్.
నేను అడిగి అడిగినా మేడం, ఇప్పుడు సాలిన కాడికి చాలు, మన పిల్లలము ఇద్దరము ఉండి సాక్కుందాము, బాగా హ్యాపీగా ఉందాము, ఎంజాయ్ చేస్తాము అని వానికి ఇసిపెట్టు
హ్మ్. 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 మరి ఆవిడ వదిలే వదలట్లేనప్పుడు మీరు మీ ఆవిడని వదిలేయొచ్చు కదా! పిల్లలు కూడా పెద్దగా అయిపోయారు కదా!
అంటే నాకు పిల్ల పిల్లలు పెద్ద అయినా నేను పిల్లలు నేను పెట్టుకొని పోతా అంటే నువ్వు ఇష్టం ఉంటే నాకు ఆయమ నాకు పిల్లలు కావాలంటుంది, నాకు పిల్లలు కావాలా,
ఆ! ఆ!
ఆహా.
ఇప్పుడు పిల్లల గురించా?
ఆ పిల్లల గురించి మా భార్య గురించి,
కాదు, ఆవిడ పిల్లల గురించి ఆ అమ్మాయి మారి జాగ్రత్తగా ఉంటే బాగుండండి, మన దగ్గరికి వస్తే ఆ అమ్మాయికి ఏమైనా మనకు నాలుగు పీకుతామేమో అని ఆయన ఆశ.
హ్మ్.
కదా ఆవిడేమంటుంది, పిల్లల్ని తీసుకుని నేను వెళ్ళిపోతానంటుందా, లేదంటే నువ్వు ఎలాగ ఉండు పిల్లలు ఇక్కడే ఉంటారు నేను అక్కడ ఇక్కడ ఉంటానంటుందా?
పిల్లలు ఉండి కానీ పెట్టుకోండి, నాకు పిల్లలు కావాలా, నేను అతనితో పోతా అని అంటుంది.
పోతానంటుందా ఏకంగా?
ఉంటే ఉండు లేకపోతే దొబ్బే అనే ఆప్షన్లో ఉంది ఆ అమ్మాయి.
పోతానంటుంది.
మైకంలో ఉంది ఆవిడేదో.
ఇప్పుడు ఇప్పుడు మైకం ఆశ్చర్యంగా ఉంది.
సరే మరి.
ఈ వయసులో ఇంత కాపురం చేసిన తర్వాత ఈ మైకం అంటే మరి అతను కొద్దిగా బాగా జల్సా పురుషుడు, మాటకారి అదంతానా మీ మేస్త్రి?
ఆ, మరంత డబ్బులు ఉండేవాడు సార్ అతను.
ఎవరిది పెద్ద తప్పు అనుకుంటున్నావు? ఇద్దరిది తప్పే. ఎవరిది పెద్ద తప్పు? అతని మాటల్లో మీ ఆవిడ పడిందా, లేదంటే మీ ఆవిడ మొదటి నుంచే తప్పుదారిలో వెళ్ళిందా?
వాళ్ళ మాటల్లో ఏ మా భార్య పడిపోయింది సార్.
పడిందా?
అదే అంతే కదా.
నీ అమాయకత్వం అది. యాక్చువల్‌గా అతనికి బోలెడు మంది ఉంటారు. మీ ఆవిడ ఒక్కరితే కాదు. మేస్త్రి కాబట్టి కామన్‌గా ఒక అమ్మాయి కాబట్టి ఇంకో అమ్మాయి పనికొచ్చిన వాళ్ళని వాడతానే ఉంటారు. మీ ఆవిడ కదా ఇరవై ఏళ్ల కాపురంలో జాగ్రత్తగా ఉండాల్సింది.
రైట్
నువ్వు ఇంకా ఆ అమ్మాయి మీద నమ్మకంతోటే ఉన్నావు. ఆవిడేం చెప్తుందో విందాం ఉండండి.
విందాం. యాదయ్య మాటలు విన్నారు కదా, మరి కమలమ్మని కూడా పిలిపించి తన మాటల్లో కూడా ఏంటనేది తెలుసుకుందాం. కమలమ్మ నమస్తే.
నమస్తే మేడం. ఆయన చెప్పిందంతా అబద్ధం మేడం.
ఆ
హ్మ్.
ఆయన చెప్పిందంతా ఆయన ట్వంటీ ఫోర్ అవర్స్ తాగుతూనే ఉంటాడు, మందు డ్రింక్ చేస్తూనే ఉంటాడండి. ఆయన ఎవరైనా చెప్తే అది వింటాడు.
ఆయన అబద్ధం అయితే నువ్వు ఇక్కడికి వచ్చి కూర్చోవులే, చెప్పు.
నేను ఎవరితో మాట్లాడినా ఆయన అనుమానిస్తూ ఉంటాడు. నేను కిరాణా షాప్కి వెళ్ళినా ఆయన అనుమాన పడుతూ ఉంటాడు. అది ఆయన అదే మైండ్ సెట్ మీద ఉంటాడు మేడం.
ఏంటి ఇరవై ఏళ్ళ నుంచి?
ఎలా చెప్పినా ఆయన అర్థం చేసుకుంటే ఊళ్ళో అడిగితే తెలుస్తుంది మేడం. ఇప్పుడు కొత్తగా హైదరాబాద్ వచ్చారు, హైదరాబాద్లో ఎవరికి తెలుస్తుంది మేడం?
ఆహా.
నేను ఏంటన్నది ఆయన ఏంటన్నది ఎవరికి తెలియదు కదా. పిల్లల అవసరం లేదు, భార్య అవసరం లేదు. ఆయన ఇష్టానుసారంగా తాగుతాడు, తిరుగుతాడు. ఆయన ఫుడ్ వరకు ఆయన ఆలోచించుకుంటాడు. మాకు మా ఫుడ్ ఎలాగా, పిల్లల చదువులు ఎలాగా, మాకెలా మేడం, మేము ఎలా తింటాం అసలు? మేము తిండి వస్త్రాలు ఇవన్నీ మాకు కావాలి కదా మేడం, లేడీస్ కదా. ఇవన్నీ ఎలాగా మేము ప్రప సమాజంలో తిరగాలి కదా మేడం.
కాదమ్మా, మరి ఈ మేస్త్రి ఈ మేస్త్రి కథ ఏంటి?
ఎంతసేపు మేము ఆడవాళ్ళు తప్పు చేశాను అంటున్నారు కదా.
అమ్మ ఆయన చెప్పిన దానికి ఆ ఇష్టానుసారం నీకు నచ్చినట్టు అలా చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నావు. ఆయన చెప్పింది ఏంటి?
లేదు మేడం, ఆయన చెప్పిందంతా అబద్ధమే, నిజమైతే ఏం లేదు అందులో.
మరి కిటికీలోంచి ఏం చూశాడు?
ఏం చూసాడో ఆయనకే తెలియాలండి. ఆయన చెప్పింది అయితే అబద్ధం మేడం. ఆయన అయితే తాగి అనుమానం పడవచ్చు, తాగింది అలా ఆయన మైండ్లో ఉండి అలా అదే విధంగా పని చేయొచ్చు, అనుమానంగా అదే పని చేస్తూ ఉంటాడు మేడం.
ఆయన పొద్దున రాత్రి చక్కగా డబ్బుల కోసం పని చేస్తున్నాడు, ఇంటికి వచ్చి తీసుకొచ్చి మీకే ఇస్తున్నాడు. ఆయన ఎక్కడ పెట్టట్లా.
అలా అలా వాళ్ళ మాటలు వాళ్ళ మాటలు వింటున్నాడు మేడం. నేను ఎంతవరకు చేస్తా మేడం?
నేను చూడలేదా? నేను చూడలేదా?
నువ్వు ఎప్పుడు చూసావు? నువ్వు నువ్వు వాళ్ళ మాటలు వాళ్ళ మాటలు వింటున్నావు.
నేను చూసినా.
నువ్వు ఎప్పుడు చూసినావు? నువ్వు ఎప్పుడు పట్టుకున్నావు?
డైరెక్ట్గా పట్టుకోలేదా?
నువ్వు ఎవరిని తీసుకొచ్చావు చెప్పు?
చూరు, మే నేనే నేనే చూసిన డైరెక్ట్, నేనే నేనే చూసి పట్టుకున్నా.
ఎవరిని తీసుకొచ్చి చూపించావు? ఎవరు ఎవరిని చూసావు? నువ్వు ఒక్కడు చూసావా? నువ్వు నువ్వు చూసావు సాక్ష్యం ఏది? ఏంటి బెదిరింటున్నావేంటి నువ్వు? మమ్మల్ని పెంచకపోవడంగా సరికాదు కదా, మళ్ళీ మమ్మల్ని బెదిరింటున్నావా? పిల్లల్ని చూడట్లేదు, మమ్మల్ని చూడట్లేదు, రోడ్డు పాలు చేసినా మమ్మల్ని ఊరు కాని ఊరు తీసుకొచ్చి మమ్మల్ని హైదరాబాద్ మరి తెలియని ఊరు, మళ్ళీ మమ్మల్ని రోడ్డు మీద పడేసి మమ్మల్ని మమ్మల్ని దబాయింటున్నావు నువ్వు.
ఎవరు? నేనా? నేనా?
ఏం చూసినావురా నువ్వు? ఏం చూసినావు నువ్వు?
చూడలేదా?
ఏం చూసినావు నువ్వు? ఏం చూసినా బెదిరింటున్నావేంటి?
చూడలేదా?
ఏం చూసినావు నువ్వు? మేసితే చెప్పాలా నీకు?
చెప్పుకోబో చెప్పుకోబో.
చెప్పాలా? చెప్పి తన్నించాలా నిన్ను? కథలు పడుతున్నావు,
అతను అతను
ఆ మేస్త్రికి చెప్పడం ఏంటమ్మా నువ్వు?
కథలు పడుతున్నావు. మరి మరి వినట్లేదు మేడం. ఎవరికి చెప్పాలి?
యాదయ్య
ఎవరికి చెప్పినా ఆయన వినడు కదా.
మేస్త్రికి చెప్పడం ఏంటి? మీ ఇంట్లో పెద్దోళ్ళు ఎవరు లేరా?
కాదమ్మా,
ఎవరు చెప్పినా వినడు మేడం.
పెద్దవాళ్ళు ఎవరు లేరా ఇంట్లో?
కాదు కాదు సార్, ఇక్కడ మేజర్ పాయింట్ మనకు
ఆయన పెద్దవాళ్ళు చెప్తే వినట్లేదు,
కూర్చో.
దొరికింది.
వయసులో పెద్దదానిలా ఉన్నావు.
ఈ డౌటే లేదు. మేజర్ పాయింట్ దొరికేసింది.
పెద్దవాళ్ళు
కాదు నువ్వు
మేస్త్రికి చెప్పి
చెప్తే వినట్లేదు కదా మేడం.
ఇంట్లో చుట్టాలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, గ్రామ పెద్దలు ఉంటారు.
తన్ ఆ మేస్త్రికి చెప్పి తన్నిచ్చాలని చెప్పేసి అంటున్నావేంటి?
మేస్త్రికి చెప్పడం ఏంటి?
ఏం చేయాలి మేడం మరి? ఆయన అలా చేస్తున్నాడు, అలా
ఏం చేయాలేంటి?
మీ ఆయన పని చేస్తాడా?
చేస్తున్నాడండి. సంబంధం ఉండాలి.
మీ ఆయన పని చేసుకొస్తాడా?
ఇప్పుడు ఏం చేయాలి?
ఎవరైతే మోస్ట్ కాంప్లికేటెడ్ పర్సన్ ఉన్నాడో ఈ మొత్తం డిస్కషన్ లో ఆ మేస్త్రి అనేటటువంటి పదం ఇక్కడ నీ నోట్లోంచి అంత ఈజీగా ఎందుకు వచ్చింది?
అన్ ఈజీగా అన్‌కాన్షియస్‌లో వచ్చింది.
మా నాన్న.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.